భారతీయ రైల్వే శాఖ ఒక కీలక ప్రకటన అయితే చేసిందనమాట. ఈ రోజు నుంచి ఆ టికెట్ల బుకింగ్పై ఖచ్చితంగా ఈ టైమింగ్స్ అనేవి పాటించాల్సి ఉంటుంది. సో అస్సలు మిస్ కాకండి, కన్ఫామ్గా మీరు ఈ న్యూస్ అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎవడైనా లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చాలామంది ముందు ప్లాన్ చేసుకోకుండానే టికెట్ల బుకింగ్కు పెద్దగా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. సో ప్లాన్ చేసుకున్నవాడు మాత్రం టికెట్ బుకింగ్ అనేది చేసుకుంటారు, కానీ అప్పటికప్పుడు టికెట్లు కావాలంటే మాత్రం కాస్త ఇబ్బంది అనేది తప్పదు. అత్యవసరం అనుకున్న వాళ్ళు తాత్కాల్ టికెట్ల కోసం అయితే ప్రయత్నిస్తుంటారనమాట. అయితే తాత్కాల్ టికెట్ల బుకింగ్ అనేది చాలా పెద్ద టాస్క్, ధర కూడా ఎక్కువగానే ఉంటుంది. కొన్ని టిప్స్ పాటిస్తే మాత్రం తప్పకుండా కన్ఫర్మ్ టికెట్లు అనేవి పొందే అవకాశం కూడా ఎక్కువే ఉంటుంది. ఇక ప్రయాణానికి ముందు రోజు తాత్కాల్ టికెట్లు అయితే బుకింగ్ ఓపెన్ అవుతాయి. అది కూడా ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల మధ్య ఓపెనింగ్ అనేది ఉంటుంది బుకింగ్ సంబంధించి. మీరు ఖచ్చితంగా కన్ఫర్మ్ టికెట్ పొందాలంటే ఐఆర్టీసీ ఐఆర్సిటీకి సంబంధించి మాస్టర్ లింక్ను ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. ఏసీ క్లాసులు అంటే one A, two A, three A, C C, ఈసీకి సంబంధించిన తాత్కాలిక టికెట్లు బుకింగ్ ప్రయాణానికి ఒకరోజు ముందు ఉదయం పది గంటలకు ప్రారంభమవుతాయి. టికెట్ బుకింగ్లు అనేవి పొందాలంటే మాత్రం ప్రయాణికులు ఖచ్చితంగా తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల లోపు లాగిన్ అయి ఉండాలి. అదే సమయంలో నాన్ ఏసీ క్లాసులకు అంటే స్లీపర్ కానీ టూ ఎస్ తాత్కాలిక టికెట్లు బుకింగ్ ఓపెన్ అనేది ఉదయం పదకొండు గంటల నుంచి మొదలవుతుంది. సో ప్రయాణికులు ఎవరైనా మీరు టికెట్ తాత్కాల్లో కావాలంటే మాత్రం మీరు పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి లాగిన్ అయితే అయి ఉండాలన్నమాట. సో చాలామంది అయితే తాత్కాల్ టికెట్ బుకింగ్ కోసం ప్రయత్నించే సమయంలో ముందుగా మాస్టర్ లింక్ని అయితే రెడీ చేసుకోరు. మీరు మాస్టర్ లింక్ అనేది రెడీ చేసుకొని మీరు కావాల్సిన సీటు వివరాలు అనేవి ముందుగా సిద్ధం చేసుకొని ఉండాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రజెంటు తాత్కాల్ టికెట్లపై మనకి రాష్ట్ర కేంద్ర గవర్నమెంట్ ఏదైతే ఉందో ఇది ఒక రూల్స్ అనేది తీసుకొచ్చింది. సంయమనం పాటించాల్సింది అంటూ కూడా కీలక అప్డేట్ని అయితే చేసిందనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న తాత్కాల్ టికెట్ల బుకింగ్ ఓపెనింగ్ ఏదైతే ఉందో ఉదయం పది గంటల నుంచి మరియు నాన్ ఏసీకి సంబంధించి మనకి అన్ని బుకింగ్స్ అనేవి ఓపెన్ అవుతాయి. సో ఒక టికెట్ పిఎన్ఆర్పై నాలుగు టికెట్లు బుక్ చేసుకునే అవకాశం కూడా కల్పించనున్నట్లు, త్వరలోనే బుకింగ్ సమయంలో Aadhaar card, PAN card, passport లాంటి ప్రూఫ్స్ను కూడా చూపించాల్సి ఉంటున్నట్లు ఒక రూల్ని అయితే తీసుకురాబోతున్నారు. ఒకవేళ ట్రైన్ క్యాన్సిల్ అయితే మాత్రం తాత్కాలిక టికెట్లకు రీఫండ్ అనేది వస్తుంది. మరే ఇతర సందర్భాల్లోనూ టికెట్ మొత్తం రీఫండ్ అయ్యే అవకాశం లేదనమాట. సో ఈ కొన్ని మార్పులు చేర్పులు అయితే తీసుకురాబోతున్నారు. ఉదయం పదకొండు గంటలకు టికెట్ ఓపెనింగ్ అంటే చాలామంది వెయిట్ చేయట్లేదు అనుకుంటున్నారు. సో దీనిలో భాగంగానే కన్ఫర్మ్ తాత్కాలిక టికెట్ను పొందాలంటే మాత్రం తప్పకుండా మీరు ఏదైతే నెట్ బ్యాంకింగ్ కానీ యూపీఐ పేమెంట్ కానీ చేస్తూ ఉంటారో సో దాన్ని కొంచెం ముందుగా ప్రిపేర్ చేసుకొని నెట్ కనెక్షన్ ఇవన్నీ కూడా చూసుకోవాల్సి ఉంటుంది. తాత్కాలిక టికెట్ బుకింగ్ ఓపెనింగ్స్ అనేవి త్వరలోనే మనకి ఉదయం పది గంటల నుంచి పదిన్నర.